Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఒక మన డబ్బులు దేంట్లో పెడితే వృద్ధి చెందుతుంది. మన స్థలాలు కొంటే కూడా చాలా బాగా ఉన్న వృద్ధి అవుతాయండి. మనము ఉంచుకొని బ్యాంకులు వేసినా అంత రాదండి. అదే స్థలాలు కానీ కొన్నామనుకోండి, మన దగ్గర డబ్బులు ఉండి స్థలాలు కొంటే అది చాలా రెట్టింపు అవుతుందండి. రూపాయికి పది రూపాయలు అవుతాయి. అదేవిధంగా ఇప్పుడు అందరూ కూడా అమరావతి చూపంతా అమరావతి మీద ఉందండి. ప్రతి ఒక్క రా రాష్ట్రము అమరావతి మీదనే ఉందండి. అమరావతి మీదే చూస్తున్నారు. జిల్లాలు కూడా ఇప్పుడు చిత్తూరు జిల్లా కానీ, కృష్ణా జిల్లా కానీ, గుంటూరు జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా కానీ, ఇవన్నీ కూడా మన రాజధాని వైపు చూస్తున్నారండి. విశాఖపట్నం వాళ్ళు కూడా విశాఖపట్నం వాళ్ళు కూడా వై అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. ఎందుకంటే మన రాజధాని ఇది కనుక మనకి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఎట్లా ఉంటుంది, ఎక్కడ కొంటే ఉంటుంది, ఎలా చేస్తే అవుతుంది అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు, మాకు తెలిసిన వాళ్ళు కూడా వైజాగ్ నుంచి వచ్చి ఇక్కడ స్థలానికి అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళారండి. గుంటూరులో గుంటూరులో ఇచ్చారు. అదే నేను అందుకే చెప్తున్నాను అన్నట్లు, ఎక్కడ కొనుక్కొను డబ్బులు ఉంటే మాత్రం స్థలాల మీద పెట్టుకోండి, మీకు పది రెట్లు అవుతుంది, కంపల్సరీ అవుతుంది అది. ఎందుకంటే రాజధాని మనకైంది, చంద్రబాబు నాయుడు గారు అన్నీ చూస్తున్నారు. Outer ring road, inner ring road ఇవన్నీ కూడా అన్నీ చూసుకుంటున్నారు కనుక మన ఆఫీసులన్నీ కూడా, పరిశ్రమలు కూడా పరిశ్రమలు కూడా వస్తున్నాయి వస్తున్నాయి కనుక మనకి ఇంకా బాగుంటుంది భవిష్యత్తు, తప్పనిసరిగా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్థలాల మీద ఇన్వెస్ట్ చేయండి డబ్బుని. అది ఎక్కడ ఇప్పుడు మనకి గుంటూరు దగ్గర లామ్ ఉందండి, లామ్ ఉంది, జొన్నలగడ్డ ఉంది. వాటి దగ్గర కొనుక్కుంటే ఇటు గుంటూరుకి దగ్గర ఉంటుంది, అటు రాజధానికి దగ్గర ఉంటాయండి. లామ్ దగ్గర, జొన్నలగడ్డ ఈ ప్రాంతాల్లో, ఇంకా అవతల కూడా అదేంటి తాడికొండ, ఈ ప్రాంతాల్లో కనుక ఉంటే మనకి ఇటు గుంటూరుకి దగ్గర ఉంటుంది సిటీకి, అటు మనకి రాజధానికి దగ్గరే ఉంటుంది ఏ పనులకైనా కూడా. ఆ దగ్గర ఏరియాల్లో చూసి మనకి ఏది తక్కువగా ఉంది, ఏది అన్నీ సరిగ్గా చూసుకొని కొనుక్కోండి. కొనుక్కుంటే మీకు చాలా డబ్బులు వృద్ధి చెందుతాయండి. మనం దేని ఎంత సంపాదించినా అంత సంపాదించలేము. స్థలాల మీద, భూమి మీద పెడితే మాత్రం మనకి రెట్టింపు అవుతుంది, రెట్టింపు అవుతుంది. మనం ఇంకా ఏ వడ్డీలకి ఇచ్చి ఏ బిజినెస్ చేసినా కానీ అంత డబ్బు రాదండి, అంత డబ్బు రాదు. స్థలాలు కొంటే మాత్రం భూమి మీద పెట్టిన డబ్బు ఎప్పటికీ వృధా పోదు. అది నా అనుభవంతో చెప్తున్నా, ఇది కూడా నా అనుభవంతోటేనండి. అందులో ఇక్కడ రాజధాని గుంటూరు దగ్గర రాజ గుంటూరు రాజధాని దగ్గర ఉంది కదా, కొనుక్కోండి. విజయవాడ, విజయవాడలో కూడా బాగుందండి. విజయవాడ గన్నవరము అటు IT IT sectors అంతా అక్కడికి వస్తాయి ఏంటండి. గన్నవరం దగ్గరకి IT sector ఇవన్నీ IT కంపెనీలన్నీ అక్కడికే వస్తాయి అంటండి. కాబట్టి అక్కడ కూడా కొనుక్కోవచ్చండి. మీరు ఎక్కడైనా కొనుక్కోవచ్చు. చుట్టుపక్కల ఇప్పుడు అవుట్ రింగ్ రోడ్డుది ఇచ్చారు, మ్యాప్ ఇచ్చారండి. మ్యాప్ చూసుకోండి ఎక్కడెక్కడికి వెళ్ళింది ఏంటని. మన చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలు ఇప్పుడు వచ్చి ఒక నెల రోజులు అయ్యింది అంతే. నెల రోజుల్లోనే ఎన్నో ఎన్నో కార్యక్రమాలు ముందు ముందుకు వెళ్ళి అన్నీ అవ్వాలని మన ఢిల్లీ వెళ్తున్నారు, ఈ రింగ్ రోడ్ కోసం అని వెళ్ళారు, అది అయ్యింది, శాంక్షన్ అయ్యింది. మళ్ళా అన్నిటికీ కంపెనీలన్నీ తీసుకొని వస్తున్నారు. అందరూ కంపెనీలు కూడా ఇక్కడికి రావటానికి ఉత్తేజంగా ఉన్నారండి. ఏ ప్రతి ఒక్క కంపెనీ కూడా మన అమరావతికి రావటానికి, ఎందుకంటే మనం ప్లేస్ ఇయ్యగలం, మనకు ప్లేస్ ఉంది, ప్లేస్ ఉంది. అన్నీ కూడా ముందు ముందుకు పోయేవి అన్నీ కూడా. హైకోర్టు ఉంది, హైకోర్టు ఎప్పుడో అయ్యింది కదండి. అంటే ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో కొంచెం అంతా ఇదే అయ్యింది. ఇప్పుడు మళ్ళా మన చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ వచ్చారు కాబట్టి వీళ్ళంతా ఎట్లా అంటే మనుషులు అంటే డబ్బులు తినటానికి కాదండి, మన రాష్ట్రాన్ని వృద్ధి చెయ్యాలా. మన రాష్ట్రంలో పిల్లలు వేరే దగ్గరికి వెళ్ళి ఉద్యోగం చేసుకోవాల్సిన పని లేదు, ఇక్కడనే చేసుకోవాలా అనే ఉద్దేశంతో మన రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారండి. కాబట్టి మీరు ఈ ఏరియాల్లో ఎక్కడైనా కానీ కొనుక్కోవచ్చు స్థలాలు. మీ దగ్గర డబ్బులు కానీ ఉంటే జొన్నలగడ్డ దగ్గర, లామ్ దగ్గర, మళ్ళీ తాడికొండ దగ్గర ఇవి కొనండి, కొనుక్కోండి. అవి కొంచెం అందుబాటులో ఉన్నాయి. నేను అనేది ఎందుకు ఇక్కడ చెప్తున్నానంటే మనం అక్కడ రాజధానిలో కూడా కొనుక్కోవచ్చు, అక్కడ చాలా రేటు ఉన్నాయండి, కొనలేము. ఈ ఇక్కడ ఇవి కొంచెం మనకు అందుబాటులోనే ఉన్నాయి. ఇటు మనకు గుంటూరు దగ్గర ఉంటుంది, అటు రాజధానికి దగ్గర ఉంటుంది. ఎప్పటికైనా బాగుంటుందండి, ఎప్పటికైనా బాగుంటుంది. కాబట్టి మీ దగ్గర ఏమైనా డబ్బులు ఉంటే స్థలాల మీద ఇన్వెస్ట్ చేయండి. ఇన్వెస్ట్ చేస్తే ఆ డబ్బులు ఎక్కడికి పోవు, స్థలాలు అలానే ఉంటాయి, దానికి డబల్ అవుతూ ఉంటాయి, డబల్ అవుతూ ఉంటాయి అన్నట్లు. కాబట్టి మనం ఏ ఈ డబ్బు ఉంది కదా అని బిజినెస్లు అని అదని ఇదని చేస్తే అవి ఎంత వస్తుందో తెలీదు, ఎంత రాదో తెలీదు. ఇది నిలకడగా ఉంటుందండి, ఇది నిలకడగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లామ్ దగ్గర మీకు కావాలంటే చూపి వెళ్ళి ఒక వీడియో తీసి చూపిస్తానండి. లామ్ మాదే మాకు తె మాకు తెలిసిన వాళ్ళు వచ్చి ఇక్కడే కొనుక్కున్నారండి, జొన్నలగడ్డ దగ్గర కొనుక్కున్నారు.
వాళ్ళు కొనుక్కుని ఒక ఇరవై రోజులు అయింది, ఇరవై రోజులకు మళ్ళీ పెరిగిందండి, డబల్ అయిపోయింది. అంటే మనం అట్లా అవుతుంది అనుకోవచ్చు, అవుతుంది, గ్యారంటీగా అవుతుంది. స్థా భూమి మీద పెట్టిన డబ్బు ఎక్కడికి పోదు, మనకు రెట్టింపే అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాజధానిలో కొనాలంటే ఎక్కువ డబ్బులు కాబట్టి నీరెస్ట్లో కొనుక్కోండి. ఇటు నీరెస్ట్ మొత్తం ఎక్కడ కొనుక్కున్నా మీకు డబ్బులు డబ డబల్ అవుతాయి, డబల్ అవుతాయి, మీకు బాగుంటుంది. మళ్ళీ ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు, హైదరాబాద్లో అక్కడ చేసేవాళ్ళు కూడా మన రాజధానిలోనే ఉండాలనుకుంటాం కదా, అందుకని అంత కొనుక్కుని ఉండే ఇల్లు కూడా కట్టుకుని ఉండగలం మనము. మనకి మన మన ఊర్లో ఉండాలా అనే అభిప్రాయం ఉంటుంది. ఎంత ఉన్నా అక్కడ మనకి మన ఊర్లో ఉండాలా అని, మన రాష్ట్రంలో ఉండాలా అనుకుంటారు. అందుకని ఇప్పుడైతే మనకు కొంచెం అందుబాటులో దొరుకుతూ ఉన్నాయి. రాజధానిలో దొరకట్లేదండి. రాజధానిలో చాలా రేటు ఉన్నాయి ఉన్నాయి కానీ చాలా రేటు చెప్తున్నారు. ఇవి ఇవైతే ఇక్కడ లాం దగ్గర కానీ, జొన్నలగడ్డ కానీ, తాడికొండ కానీ ఇవి కొంచెం మనకి నీరెస్ట్ అందేటట్లుగానే ఉన్నాయి. తీసుకోండి. తీసుకొని ముందు అందరూ మంచిగా ఉండాలని, రాష్ట్రం బాగుండాలా, మనం బాగుండాలని చెప్తున్నానండి. నా ఛానల్ చూస్తున్నారా? నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. ఇది నా యొక్క సూచనగా చెప్తున్నాను, ఎందుకంటే నా అనుభవంతో చెప్తున్నాను. నేను మనము ఎంత ఏం చేసినా కానీ స్థలాల మీద పెడితే ఆ డబ్బే మనకి చాలా అవుతుందండి పిల్లలకి రేపటికి. కాబట్టి ఆ పని చేయండి. మీ దగ్గర డబ్బులు ఉంటే వేస్ట్ చేయకండి, స్థలాలు కొనుక్కోండి. పలానా దగ్గర అని కూడా చెప్పాను నేను, అక్కడ కొనుక్కోండి. మంగళగిరి దగ్గర కూడా ఉన్నాయి, మంగళగిరి దగ్గర కూడా ఉన్నాయంట. అంతా ఫ్లాట్స్ వేసారండి, మొత్తము ఫ్లాట్స్ వేసారు. మనకు అనుకూలంగా చూసుకొని కొనుక్కోండి. ఇదేనండి నా వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. నేను ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.